ఒక వీడియోగ్రాఫర్ని వెతుక్కొని అంతకన్నా అద్భుతమైనటువంటి షేమియాలు, పూల డెకరేషన్ ఇవన్నీ కూడా చేస్తారు. కానీ వివాహానికి బ్రహ్మ అయినటువంటి బ్రాహ్మడి మాట ఎవ్వరు కూడా వినరు.
పంతులు గారు, కేవలం తంతు ముగించే వ్యక్తిగా మాత్రమే చూసే పరిస్థితిలో ఉంది
వస్తుంది ప్రస్తుతం. ప్రస్తుతం అట్లా నడుస్తున్నది కాబట్టి వివాహమైనటువంటి మరుసటి మాసమే పంతులు గారు మా ఇంట్లో సమస్యలు వస్తున్నాయండి, మరుసటి 2-3 సంవత్సరాల తర్వాత ఎంతో మందికి సంతానం అవుతుందండి, మాకు సంతానం కావట్లేదండి, కోడలు సరిగా ఉండట్లేదండి, ఇటువంటి మార్పులు వస్తున్నాయి. ఎందుకొరకు? వైదిక సాంప్రదాయము మనము రాసుకున్నది కాదు, నేను మా నాన్నగారు మా తాతగారు రాసినటువంటి విషయం కాదు. ఎందరో ఋషులు మునులు తన పరిశోధన ద్వారా కాలానికి సమాజానికి ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి సాంప్రదాయమే మన వైదిక సాంప్రదాయం. మన యొక్క వైదిక సాంప్రదాయంలో వివాహం పూర్వము ఒక నెల రోజులు జరిగేదట, దాని తర్వాత ఒక 16 రోజులకు వచ్చింది, దాని తర్వాత ఒక 5 రోజులకు వచ్చింది, ఇప్పుడు 2 రోజుల పెళ్లిలో ఒక్క రోజుకు వచ్చింది. ఆ ఒక్క రోజు కూడా చుట్టాల పెళ్లికి వెళ్ళి ఇలా వచ్చినట్టుగా జరుగుతుంది. అంతా రెడీమేడ్,
రావడం, ఫోటో దిగడం, భోజనం చేయడం,
వెళ్ళిపోవడం.
ఆ జరుగుతున్న క్రతువు ఏదైతే ఆ పెళ్లి అనే ఏదైతే రెండు జీవితాలు ఒకటిగా మారుతున్న సందర్భం ఏదైతే ఉందో, మన చుట్టాలది, మనతో కలిసి పెరిగిన వాళ్ళది, దాన్ని ఆస్వాదించి మనస్ఫూర్తిగా వాళ్ళ జీవితం బాగుండాలి అంటే చెప్పి అక్షంతలు వేసి ఆశీర్వదించి క్రతువు మొత్తం అంతా పూర్తయ్యే వరకు ఉండాల్సిన ఉండే అవకాశం కూడా లేకుండా పోయింది. అంత బిజీగా తయారైపోయింది.
అంత బిజీగా. ఇప్పుడు ఒకటే ఉందండి మూలము, ఒకటే ఉంటుంది. ఇది తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ. ఈ మంత్రంకు వివరణ ఏంటంటే, మనము పత్రిక రాసుకుంటాం, నిశ్చితార్థం అయిపోయిన తర్వాత వీళ్ళిరువురికి కూడా పలానా తిథి అందు, పలానా నక్షత్రం యందు, పలానా యోగ కరణాలందు అనుకూలంగా ఉంది, వివాహం ఆ రోజున పెట్టుకోవడం అని చెప్పేసి రాసుకునేదే లగ్న పత్రిక. ఈ లగ్న పత్రికలో అబ్బాయికి అమ్మాయికి సరిపడి ఉన్నటువంటి ఒక ముహూర్తం రాసుకుంటాం, ఒక సమయం. ఈ సమయం రాసుకున్నప్పుడు ఒకరోజు ముందే అమ్మా ఖచ్చితంగా వివాహం సమయానికే జరగాలి అని చెప్పినా కూడా ఈ వివాహానికి ముందు ఉండేటటువంటి ఎదుర్కోలు ప్రాసెస్ ఉంటుంది. చాలా ఇంచుమించు మన తెలంగాణలో ఖచ్చితంగా ఉంటుంది, ఇప్పుడు ఆంధ్రాలో కొద్దిగా తగ్గించారు, ఇతరత్ర రాష్ట్రాలలో కూడా కొన్ని కొన్ని ప్రదేశాల్లో కూడా కొన్ని కొన్ని సాంప్రదాయాలు బట్టి ఉంటుంది. ఈ ఎదుర్కోలు అనేటటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో, ఈ వీడియోల కోసమని, ఉత్తమంగా వీడియోల కోసమని, ఫోటోల కోసమని గంట సేపు చేసుకొని తీరా వివాహానికి వచ్చేసరికి పెళ్లి కూతురు యొక్క తండ్రి, ఇక్కడ పెళ్లి అబ్బాయి వివాహానికి సంబంధించినటువంటి వరుడు యొక్క తండ్రి ఇద్దరు వచ్చి, పంతులు గారు మీరు ఏం చేస్తారో తెలియదు, అర్ధ గంటలో వివాహం అంతా కూడా సమాప్తం అవ్వాలి అని వీళ్ళే సంకల్పించుకున్న తర్వాత ఇక వివాహం చేసేది ఎందుకొరకు? అందుకొరకే కదా నా సాంప్రదాయానికి నేను గౌరవం ఇచ్చుకోలేకపోతున్నాను, వీలైతే ఇన్ ఫ్యూచర్లో వచ్చేటటువంటి జీవితంలో కూడా దీనికి పులి స్టాప్ పెట్టి ఏదైనా బిజినెస్ చేసుకున్నది బెటర్ అనిపిస్తుంది. ఎందుకొరకు అంటే నాకు దక్షిణ ఇస్తారు కావచ్చండి. నేను వివాహం పక్కన పెడితే నాకు ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి, పిల్లలకు వేదం చెప్పుకునేటటువంటి ఏదేదో కార్యక్రమాలు ఉంటాయి, భగవంతుడు ఏదో ఒక రూపంలో ఇస్తూ ఉంటాడు.
అవును.
కానీ సంకల్పం లేని, సాంప్రదాయం లేని ఏ కార్యక్రమం అయినా కూడా వ్యర్థము అని నా సలహా.
పంతులు గారు.